డబుల్ ఇంజిన్ సర్కార్లో మనం కూటమిలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి చెందుతుందనేది ఈ ఏడు నెలల్లోనే మనం సాధించి చూపించాం. అలాగే వీటితో పాటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఢిల్లీకి వచ్చి కోరింది ఏంటి అంటే ఏటికొప్పాక బొమ్మలు అలాగే కొండపల్లి బొమ్మల్ని అది ఎంతో ఎంతో డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వాటికి స్కిల్ ఎన్హాన్స్మెంట్ చేయించాలి, దాన్ని మేడ్ ఇన్ ఇండియాలా గుర్తించి దాన్ని డెవలప్ చేసి గ్లోబల్ కూడా పంపే విధంగా వాళ్ళు కోరటం జరిగింది. దాన్ని ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టి ఫస్ట్ టైం టాయ్స్ని మేడ్ ఇన్ ఇండియా, అలాగే మన గ్రామాల్లో తయారు చేసే ఈ బొమ్మల్ని స్కిల్ ఎన్హాన్స్మెంట్ చేసి వాళ్ళకే ఇంకా ఏదైనా టెక్నాలజీని యాడ్ చేసి అలాగే వాళ్ళని క్లస్టర్స్ కింద లోన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆ లోన్స్ ఇచ్చి వాళ్ళని డెవలప్ చేసి దాన్ని ఇంకా ఆ ఈ రెండు బొమ్మల్ని కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారిని కోరటం, అలాగే అది బడ్జెట్లో ప్రవేశపెట్టడం కూడా జరిగింది. దాంతోపాటు షిప్ బిల్డింగ్ అంటే సుమారు nine hundred and seventy six kilometres coastal line ఉన్న మన ఆంధ్రప్రదేశ్కి మరిటైమ్ బోర్డుకి సుమారు ఇరవై ఐదు వేల కోట్లు ఇవ్వటం జరిగింది. ఆ ఇరవై ఐదు వేల కోట్ల ద్వారా మన ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు లాస్ట్ టైం పెద్దాపురం వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, షిప్ బిల్డింగ్ ఎస్ఈజెడ్ అనేది దేశంలోనే మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని నిమిత్తమే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కోరటం నిమిత్తమే ఈ ఇరవై ఐదు వేల కోట్లు మరిటైమ్ బోర్డుకి కేటాయించడం, అలాగే అది ముఖ్య భాగం ఆంధ్రప్రదేశ్కి తెచ్చుకునే విధంగా షిప్ బిల్డింగ్ ఎస్ఈజెడ్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టి ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసే విధంగా, షిప్ బిల్డింగ్ని ఎక్స్పోర్ట్ చేసే విధంగా మన ఆంధ్రప్రదేశ్కి రావటం జరుగుతుంది. అలాగే జల్ జీవన్ మిషన్, జల్ జీవన్ మిషన్ గురించి ప్రత్యేకించి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి రావటం జరిగింది, మంత్రివర్యులను కలవటం. అలాగే గత ప్రభుత్వంలో సుమారు పదివేల తొమ్మిది వందల కోట్లు కేటాయిస్తే రెండు వేల రెండు వందల కోట్లు మాత్రమే వినియోగించుకుని దాన్ని శుభ్రంగా